మళ్ళా బిడ్డతోట నువ్వు సురగల్ల దేవతల పూజ చేసినాడు ఆ భగవంతుడు వెచ్చి నీకు మళ్ళా బిడ్డను ఒడిగట్టిండని కడిగి గాలి చెల్లు కన్న తల్లి ఒడికి తిల్లే అమ్మా. భగవంతా నీ గుళ్ళు బకుల మండలానా, అన్నం ఉన్న కాడ పిల్లలు ఇయ్యో, పిల్లలున్న కాడ అన్నం ఇయ్యో నానా, కొడుకులున్న కాడ బిడ్డలు ఇయ్యో, బిడ్డలున్న కాడ కొడుకులను ఓడిగట్టవా నానా. అయ్యా తల్లి హైమవతి ఓ దేవుడా, అయ్యా తల్లి హైమవతి ఓ దేవుడా, అయ్యా బిడ్డను ఎత్తుకొని అవలాలో ధరణి మీద ఒరిగినాది తల్లులారా, అయ్య దేవుడని మీద మళ్ళు మన్నువయ్యా, నేను వందరోల పుట్టలేదా ఓ దేవుడా,
కొందరు
నేను కొందరోల పెరగలేదా నారాయణ,
నారాయణ
మందంత పూల పూజ చేస్తే నేను రల్లరప్పల పూజ చేసిల్లా, మందంత సంబరిగిరి పోగలేకపోతే నేను ముద్ద విడకల పోగలే పిల్ల నానా. అయ్యో దేవుడని మీద మళ్ళు మళ్ళు అయ్యా,
దేవుడని మీద మన్ను మన్నువయ్యో
అయ్యో నువ్వు ఎక్క ఎలనంది ఎలనందిరా,
నువ్వే కేలానంది నందిరా
అయ్యో తీరని దిగలాల మీద జంగమోడా,
నీలది మీద జంగమోడు
అయ్యో కచ్చల కారుందరూ అక్కడ కూడి వలవా,
కసలగారందరూ రాకడోడవా
ఎనగబాదు నీ గుళ్ళు ఓ దేవుడా,
వెనకరాదు నీ గుళ్ళు దేవుడు
ఏనగాలు మూలదొక్క నారాయణ,
ఎనగాలు నారాయణ.
ఆడపిల్లల తోలి నాకు ఎన్నడు తెల్లారాల ఎన్నడు పొద్దుగాలే, ఆడపిల్లలకు బట్ట లేకపోతే అల్లరు, బెట్టు మరి బొట్టు లేకపోతే బాధ అల్లరు, పెళ్లి చేయకపోతే పెద్ద బాధ అల్లరు అవ్వలాలా.
ఆ.
ఆ తల్లి బిడ్డని ఎత్తుకున్నది అరగంట సేపు వల వల ఏడ్చింది. భగవంతా నాకు మళ్ళా బిడ్డను ఒడిగట్టిన మా నారాయణ అని కలకల కన్నీరు తీసిన తల్లి, నాకు ఇద్దరు బిడ్డలు అయితేంది, నా ఇద్దరు బిడ్డలను అల్లారు ముద్దుగా నేను సాదుకుంటా, నాకు బిడ్డలే కొడుకుల లెక్క నేను సాదుకుంటానే ఆ తల్లి హైమవతి దేవి బిడ్డని ఎత్తుకున్నదే అమ్మా. తిరులకించే చిల్లి నావలే చీకటి ఎలగనే బాబ కన్నులే వలగని
బాబా.
మొదటి అడుగు కన్న తల్లి ఓడిలా, కన్న తల్లి ఓడిలో జోలవాడ వాడరా. బిడ్డ నిన్ను కూడా పోతే ఎంత మంచిగా, ఎంతో ముద్దుగాను నీరుగా ఉన్నదో. కళ్ళ తల్లి ఎత్తుకున్నది, కడుపు నిండా పాలు వీచింది. నా బిడ్డ రాజం గండలు పుట్టిందా, దేశం గండలు పుట్టిందా, వైరాల గండలు పుట్టిందా, అత్తమామల గండలు పుట్టిందా, మేనమామల గండలు పుట్టిందా? ఒక కలిగిన బ్రాహ్మణయ్యను పిలిపించుకొని చిత్రం మాత్రం నామ నక్షత్రం చూసి పంచకాల కట్ట పాలనేతుల్లో కడిగి నా బిడ్డ పేరు మీద కొండంత పండుగ చేసుకోవాలి. పట్నం మీద ప్రజలు నా ఇంటికి విందు భోజనానికి రావాలి. అవ్వాలా అలా 11 11 21 21 రోజునమ్మ దగ్గరికి వద్దరు. బిడ్డ పుట్టిందని సంబరపడుతుంది. నా గర్భాన బిడ్డ పుట్టిందని ఆ తల్లి హైమవతి ఓ గంట ఏడుతుంది. బిడ్డని ఎత్తుకొని చలిబాయం ఎత్తుకుండా కలిగేడు మేడలలో ఉండంగా
అయ్యయ్యో, అప్పుడు అనుకున్నాడు అమరంగా రాజు, నా గర్భాన కొడుకు పుట్టిండు కావచ్చు అనుకోని సంబరపడకుండా సంతోషపడకుండా మరి మాత్రం అనగా చూడు కచ్చీరు బంది పెట్టి ధన ధన భవనాల బాట వాటిడు.
రాజులా రాజులైనా అమరంగా రాజురా.
ఢిల్లీ రాజు
ఏడవద్దా ఉన్నాడు.
వాడాలు
వాడాలు వెళ్ళినాడా మరి మేడా బంగుళాల వేడికైనా లాలానే వద్దనా.
కానాడు చూడు అమరంగ రాజు ధనాధన ధనాన్ని పనుకు పనుకు మిద్దలు బంగారు మేడలు చుట్టూ వేడు కోట సూర్యలో వీళ్ళ ముందుకు వచ్చిండు. కనుక బామాయిమవతి మన గర్భాన కొడుకు పుట్టిండా, హరే రే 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 సంబరపడకుండా సంతోషపడకుండా వచ్చినాడమ్మా.
మరి బామ్మ హిమావతి దేవి మన గర్భన కొడుకు పుట్టిండా అంటే మరి నాదా ఆ భగవంతునికి ఏమి న్యాయం అవుతుంది అయ్యా? ఆ భగవంతునికి ఏమి న్యాయం కాదు. మన గర్భాన బిడ్డతోడ మళ్ళా బిడ్డ నోడి కట్టిండు అయ్యా.
అరే రే రే కొడుకులు కావాలని తిరిగిన త్రిలోకం నడిచిన నరలోకం తిరుపతి తీరంగా పోనంది మానంది పద్దిన్నారా తిరిగితే మళ్ళా మన గర్భాన బిడ్డ పుట్టిందా? చా బిడ్డని పారేసుకుంటావానే కొడుకాని ఎత్తుకుంటావా? వీళ్ళే కొడుకులు వీళ్ళే బిడ్డలు. అరే రే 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 బిడ్డ పుట్టిందని బాధపడకు అనుకుంటా చూడు. అప్పుడు చూడు అమరంగా రాదు అంటే 10, 11, 21 రోజు దగ్గరికి వచ్చినప్పుడు ఏదో తెలిసిన బ్రాహ్మణయ్యలు పిలిపించిండు. బ్రాహ్మణయ్యా, నా బిడ్డ అత్తమామ గండాన పుట్టిందా, పయ్య రాజుల గండాన పుట్టిందా, రాజ్యం గండాన పుట్టిందా, దేశం గండాన పుట్టిందా? జన్మానామ చూసిన బిడ్డ పేరు పెట్టు నాయనా.
వచ్చిన బ్రాహ్మణయ్య కదరా జంగాల కట్ట పాలనేతలు అడిగిన తిత్తులు మతులు జన్మ నామం పేరు పెట్టు అన్నవయ్యా. ఆడి వీళ్ళ పుడితే అమాస ముందు పుట్టాలి, మగ పిల్లగాడు పుడితే పొన్న ముందు పుట్టాలని అన్నారు. ఆడి వీళ్ళ అమాస ముందు పుడితే లక్ష్మి గాడి అన్నారు, మగ పిల్లగాడు పుణ్యం ముందు పుడితే పుణ్యముతోటి రాజ్య పరిపాలన చేస్తున్నయ్యా. జలమాన మమ్మలచ్చిన పేరు పెడతానన్నాడు బ్రాహ్మణ. గిట కిన్నరుడు చెంపు చేతురా పైన పల్ల జడలేటు పైన పల్ల జడలేటు పల్లా జడల మీద పారేట మీద పైడి గోళ్ళ కిన్నరాటు ముడియాల, పైడి గోళ్ళ కిన్నరాటు ముడియాల. కొడుకులు లేరాని కొడుకుతో రత్నంగి చిత్రంగి చిన్న వాయనాటు ముడియాల, రత్నంగి రంగి వాయనాటు ముడియాల. బిడ్డలు లేరాని ప్రభుతో రత్నంగి బంగారు గురుడంబనాటు ముడియాల, బంగారు గురుడంబనాటు ముడియాల. ఊరూరు బ్రహ్మల్ల ఊరు దేడ విరుద్ధి పిల్లలకు మనమనగరేటు ముడియాల, పిల్లలకు పేరు పెట్టరేటు ముడియాల. నాయన అమరంగరాజ తల్లి అయిమావతి దేవి నీ బిడ్డ వనకనేవి వాడ కన్నాను ఉట్ల వంద కన్నాను ఉట్ట లేక మేనమామల కన్నాను నీ బిడ్డ జలమించలేదు. నీ బిడ్డ వనకనేవి ఒక శుక్ల పక్షమంతతుడు జలమించినట్టు నీ బిడ్డ జలమించిందయ్యా. నీ పెద్ద బిడ్డ వనకనేవి ద్రైపావతి దేవి, చిన్న బిడ్డ మాత్రం వనకదేవి దేవతల పూజలు చేసిండ్రు కాబట్టి అమ్మా నీ బిడ్డ పేరు దేవికమ్మ దేవి అన్నడే. అమ్మా నీ బిడ్డ పేరు, నీ బిడ్డ పేరు దేవిక అని అటువంటి పేరు పెట్ట బ్రాహ్మణయ్యకు ఆదానం గోదానం వస్త్రాలు చిన్న చిన్న పంచలు శివతాలి జమ్ములు దానము చేసినారు. అగో సాలేనే దానమే వస్త్రదానం అన్నారు, అన్నదానం అన్నారు. అన్నదానం మీద మించిన దానం లేదన్నారమ్మా. బ్రాహ్మణులు పేరు పెట్టే బ్రాహ్మణులు వెనకదేవి ఎక్కడో అక్కడ వెళ్ళిపోయినారు.
మరి తల్లి మరి హైమావతి, నీ పెద్ద బిడ్డ పేరు దైవవతి, చిన్న బిడ్డ పేరు దేవిక అని పేరు పెట్టి బ్రాహ్మణులు వెళ్ళిపోతా అంటే మరి 21 రోజు నాడు తొట్టె కట్టుకుంటే ఏ దోషం ఉండదు అన్నారు. మరి ఆ రాజు అమరంగరాజు కచ్చిరి బయటికి వెళ్ళిపోయి రాజదేశం వెళ్ళుకొని అక్కడ ఉండని గాని ఆ తల్లి హేమావతి దేవి తొట్టె కట్టుకొని జోలపాటలు పాడుతున్నా అని అమ్మా దాసిరాలా ఉన్నారా?
ఏమిటమ్మా దొరసాని?
తొట్టె కట్టిల్లా?
ఏ తొట్ట కట్టినాం కాదా? 5 చీరలు ఉయ్యాల,
తొట్టె చుట్టూ ఏం పెట్టిర్రే?
ఎన్ని చీరలు?
5 చీరలు.
5 చీరలు ఉంటాయి. నీ అవి పిచ్చి నాలుగు.
అగో 4 మూలలు 4 చీరలు, 4 చిలుకల పేరు పెట్టినాం.
ఆహా ఆహా.
చూసుకుంటాం అంటుంది పొల్లా.
తొట్టె చుట్టూ ఏం పెట్టిర్రే?
అన్ని పిచ్చి పూలే కట్టినాం.
వాళ్ళే పిచ్చి రాజురా, పిచ్చి కట్టకపోతే మంచిగా కడతారా?
ఓ ఎగ్గల్లా కొడుక, మంచి మంచి పూలు ఎక్కడ దొరుకుతానేరా?
ఇదే గెలంజ.
కట్టపట్టి వస్తా అంటే ఆ చెర్ల మొక్కలు చూసారు, పిచ్చెర్లలో బొచ్చడు పూలు కనబడ్డాయి. ఆ పూలు తెంపుకొచ్చి ఇక నేను సరసుడు, మా అవ్వ పేరుసుడు.
పేరు.
ఇక మా పిచ్చి పూల బతుకమ్మ గింతెత్తు బతుకమ్మ అయింది.
మొన్న V6 లో మీ అవ్వగారమ్మ నూతలే.
నేను నోట్లు.